అంటే ప్లేటింగ్ చాలా బాగుంది. వెజ్ లో కూడా నాన్ వెజిటేరియన్ ఫ్లేవర్ ఎత్తుకుదాం. టమాటో చారు అన్నంలో కలుపుకుందంటే భలే ఉంటది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇప్పుడు మనం వైజాగ్ వచ్చేసాం కాబట్టి ఇక్కడ వైజాగ్ రెస్టారెంట్లు, వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ప్రతిసారి నేను చాలా వరకు నాన్ వెజ్ ఐటమ్స్ చూపిస్తాను మీకు, నాన్ వెజ్ రెస్టారెంట్స్ చూపిస్తాను. బట్ ఈ మధ్యన ఏంటంటే ఎక్కడెక్కడ నాన్ వెజ్ తో పాటు వెజ్ రెస్టారెంట్స్ ఎక్కడ ఉన్నా అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అండ్ మీకు ఈ మధ్యనే చాలా వెజ్ రెస్టారెంట్స్ కూడా చూపించాను. అలాగే మన వైజాగ్ లోని ఇంకొక మంచి ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కి అయితే వెళ్తున్నాం. సో మంచి మంచి ఫుడ్ ట్రై చేద్దాం. ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సో గైస్, ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసరికి మసాలేదార్ రెస్టారెంట్ అనమాట. మనకి డైమండ్ పార్క్ దగ్గర ఉంటది. అబ్సర్డ్ బార్బిక్యూ బిల్డింగ్ లోనే ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటది. చాలా లోపలికి వెళ్ళిపోదాం. హాయ్ గురు.
Hello hi.
ఇది లోపల ఎంట్రీ. ఇక్కడ పాతకాల ఫోన్ ఉంది గైస్. ఇలా నంబర్లు నొక్కేసి తిరగట్లేదు. అరే నీ అమ్మ, ఊడిపోయింది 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 ఊడిపోయింది.
చెప్పు మీ ఇంటి నెంబర్ చెప్పు.
పని చేయని ఫోను, బట్ బాగుంది ఫోన్.
చూడట్లేదు.
ప్లేట్లు చూసారు ఎలా ఉన్నాయో, నార్త్ ఇండియన్ స్టైల్ ప్లేట్స్ ఇవి. గ్లాస్ కూడా మంచి సీటింగ్ అయితే ఇక్కడ లోపల ప్రైవేట్ డైనింగ్ అనమాట. ఏమైనా గెట్ టుగెదర్స్ కానీ ఆఫీస్ పార్టీస్ కానీ అన్ని చేసుకోవడానికి లోపల ఇలా ప్రైవేట్ రూమ్ ఉంది. బయట నార్మల్ సీటింగ్ కూడా ఉంది. గురి ఇది పని చేస్తుంది అంటావా? ఒకసారి ట్రై చేస్తా పోలా. ఓ గైస్ ఇది చూడండి, దీన్ని ఏమంటారో తెలియదు కానీ పెళ్ళిళ్ళలో ఊదుతారు కదా అది. ఏ టెంట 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 ఆగురు
గురు నేను ఊతాను, గురు నేను ఊతాను గురు.
చీ అవ్వట్లా గురు. ఎంతమంది నోరెట్టుంటారో దీనికి.
ఇవ్వు గురు. అదే అమ్మాయి అయితే ముద్దెట్టేస్తావుగా.
సౌండ్ రావట్లేదు గైస్, కానీ చూడడానికి భలే ఉంది. అలా కాదు, వాటిలోని నార్మల్ పెళ్ళిళ్ళు ఎలా ఉండే తెలుసా,
అటు తిరిగి ఇలా సైడ్ ఉండు.
అలాంటి పెళ్ళిళ్ళలోని భలే వాయిస్తారు గైస్. అది మాత్రం చాలా బాగుంటది. ఇలా సింగిల్ పేజ్ లోనే ఉంటది మెనూ అంతా. Soups, starters, mushroom starter, paneer starter, Chinese starter, ఇవేవో మెయిన్ కోర్సులు ఇవన్నీ మొత్తం వెజ్ ఐటమ్స్ లోనే. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇదిగో దొంగ వచ్చేసి వెనకాతల దాగుంటున్నాడు చూడండి. ఏ బయటికి రా. ఇది ఒక మెనూ. అండ్ ఇది వచ్చేసరికి స్పెషల్ మెనూ అంట, పాన్ ఏషియన్ ఇవన్నీ ఉంటాయి. సో మనం కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం, ఆర్డర్ చేసి టేస్ట్ చేద్దాం. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ ఐటమ్ టామ్ యమ్ సూప్ అంట. ఓ రకరకాల వెజిటేబుల్స్, బేబీ కార్న్. అండ్ ఇది చూడండి రసం లాగా ఎలా ఉందో. దీని ప్రైస్ వచ్చేసరికి నూట ఎనభై రూపాయలు. అబ్బా టమాటో రసం గురు, జుక్కుని బ్రోకలీ అన్ని వేసారు, బాగుంది.
స్టార్ తాగినట్టుంది.
ఆహా, టమాటో చారు అన్నంలో కలుపుకుందంటే భలే ఉంటది.
ఏంటది బంగాళదుంప?
సో గైస్, ఈ ఐటమ్ వచ్చేసరికి లోటస్ స్టెమ్ అంట. మీరు ఎప్పుడైనా ఈ లోటస్ స్టెమ్ ట్రై చేసారా? కింద కామెంట్ చేయండి. ఇలా సన్నగా కట్ చేసి క్రిస్పీగా ఫ్రై చేసి సాస్ లో టాస్ చేసేస్తారు. ఒకసారి టేస్ట్ చేద్దాం. క్రిస్పీ క్రిస్పీగా ఆ స్వీట్ సాసీ టేస్ట్ భలే ఉంది. పక్కన మాత్రం గట్టిగా గడ్డేస్తున్నారు.
అది తింటారా?
పార్ట్లే తింటారు.
తినరే.
ఇది కొత్తిమీర ఫ్యామిలీ ఇది. గైస్ ఈ ఆకు హెల్దీ హెల్దీ అంటే వీడు అన్ని తింటాడు. అది అది
సో మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది చిల్లీ గార్లిక్ మష్రూమ్ అనమాట. బాగా డెకరేట్ చేసి ప్లేటింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి chilli garlic mushroom. Let's taste. భలే ఉంది. సో ఇది వచ్చేసరికి తిరంగా పన్నీర్ అంట. మూడు రకాల పన్నీర్ ఇచ్చారు. అండ్ దాంతో పాటు కింద నా స్మోక్ చూడండి ఎలా వస్తుందో. అంటే ప్లేటింగ్ చాలా బాగుంది. ఇటు సైడ్ ఒక కప్పు పెట్టేసి ఇక్కడేమో సలాడ్ పెట్టారు, అక్కడేమో చట్నీ పెట్టారు. కిందన మంచిగా పొగలొస్తూ పన్నీర్ నేలాడి తీసారు చూడండి. చలిమంట ఈ నేల ఈ వేళలో. సో గైస్ ఈ తిరంగా పన్నీర్ టేస్ట్ చేద్దాం. ఇగో గైస్ హార్ట్ సింబల్ మీకోసమే ఉంచుకోండి, ఇష్టం లేకపోతే ఇలా ఇరిపేయండి. అయిపోయింది. పన్నీర్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇప్పుడు దాకా వచ్చిన అన్ని ఐటెంలోని పన్నీర్దే కొద్దిగా పర్లే అనిపించింది. లోటస్ స్టెమ్ బాగుంది, మష్రూమ్ బాగుంది, పన్నీర్ ఓకే ఓకే ఉంది.
బ్రో టికెట్లు ఏమి తీసారా?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి Thai green curry with steamed rice అయితే ఆర్డర్ చేసాం. ఇందులో మనకి రకరకాల వెజిటేబుల్స్, బ్రోకలీ, బేబీ కార్న్ ఇలా క్రీమీగా ఉంటది. ఇది వచ్చేసరికి స్టీమ్డ్ రైస్ లోని ఈ థాయ్ గ్రీన్ కర్రీ వేసుకుని టేస్ట్ చేద్దాం. ఆహా,
సూపర్ అయిపోయింది బ్రో.
భలే ఉంది, క్రీమీగా
అవును, అవి దీనికన్నా హైప్ ఉంది బ్రో.
ప్యూర్ ఆ ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి అందులోని, ఆ క్రీమీనెస్, ఆ రకరకాల వెజిటేబుల్స్ తగులుతూ అంటే ఒక రకంగా బ్యాలెన్స్డ్ ఫుడ్ లాగా ఇది.
పైన కూడా వేస్తారు
ఇంకా మొన్న హైదరాబాద్ లోని ఒక ఒక దగ్గర ట్రై చేశాను థాయ్ గ్రీన్ కర్రీ, అక్కడ ఇంకా బాగుంది, ఇక్కడ మీద చాలా బాగుంది అక్కడ. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి పాన్ ఫ్రైడ్ నూడిల్స్ అయితే ఆర్డర్ చేసాం. కింద ఫుల్ గా పాన్ ఫ్రైడ్ నూడిల్స్, పైన మనకి ఇలా సాస్ లో టాస్ చేసిన వెజిటేబుల్స్, బేబీ కార్న్ ఇవన్నీ వేసి ఇచ్చారు. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని పొగలు మామూలుగా లేవు, టేస్ట్ చేద్దాం. బాగానే ఉంది టేస్ట్. బట్ నాన్ వెజ్ ఆ ఫ్లేవర్ యాడ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోద్ది. వెజ్ లో కూడా నాన్ వెజిటేరియన్ ఫ్లేవర్ ఎతుకుతాం, అది బాధ మనతోని. మనం మరీ ఓవర్ హైప్ చేయను, పర్లేదు, ఓకే.
ఈ ఐటమ్ వచ్చేసరికి చుర్చూర్ పరాటా అంట. కొద్దిగా క్రిస్పీగా ఉంటదేమో, పైన మంచిగా మసాలా ఈ బటర్ ఇవన్నీ వేసి ఇచ్చారు. ఇది వచ్చేసరికి మిక్స్డ్ కుల్చా అంట. అన్ని మిక్స్ చేసిన వెజిటేబుల్స్ ఇవన్నీ మసాలా చేసి ఈ మధ్యలో ఇలా స్టఫింగ్ చేస్తారు. ఈ రెండింటితో పాటు కాంబినేషన్ లోని ఇది పటాకా పన్నీర్ ఒక ఐటమ్, అండ్ ఇది వచ్చేసరికి సిర్కా పన్నీర్ ప్యాజ్ అంట. ఈ రెండు కాంబినేషన్ అయితే చెప్పాం కర్రీస్. పటాకా పన్నీర్ అంట, పేరు భలే ఉంది. Bus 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 dessert item అనుకున్నాను నేను. ఇది కూడా టేస్ట్ చేద్దాం దీంట్లో. ఈ చుర్చూర్ పరాటా నిజంగానే పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఈ పరాటాని పటాకా పన్నీర్ తోని పేర్ చేసుకుని తిందాం. ఆహా, చూడడానికి చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో.
పరోటా క్రిస్పీగా ఉంది, పైన మసాలా వేయడం వల్ల కొద్దిగా స్పైసీనెస్ తెలుస్తుంది. అండ్ పరోటా కూడా చూడండి ఎలా ఫ్లేకీ ఫ్లేకీగా వచ్చిందో. కర్రీ అయితే యాజ్ యూజువల్ స్వీటిష్ గా ఉంది, ఓకే పర్లా. అండ్ ఇది వచ్చేసరికి మిక్స్డ్ పరోటా, లోపల చూసారా.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ మిక్స్డ్ కుల్చా విత్ సిర్కా పన్నీర్ ప్యాజ్ అంట. ఈ ఐటమ్ తో టేస్ట్ చేద్దాం.
ఈ మిక్స్డ్ కుల్చా టేస్ట్ విత్ ఆ సిర్కా పన్నీర్ ప్యాజ్తో అయితే కాంబినేషన్ బాగుంది. కొద్దిగా క్రీమీ టేస్ట్. ఇంకా వెజిటేరియన్స్ లో నార్త్ ఇండియన్ స్టైల్ అంటే ఆ స్వీట్నెస్ వచ్చేస్తుంది మనకు ఆబ్వియస్లీ. ఇక్కడ మొత్తం ఫుడ్ తినేసిన తర్వాత లాస్ట్ లోని ఐస్ క్రీమ్ అయితే చెప్పాము. వీళ్ళ దగ్గర పాన్ ఐస్ క్రీమ్ అని ఉంటది, చూడండి ఎలా ఉందో. మరీ అంత స్ట్రాంగ్ ఫ్లేవర్ లేదు కానీ తెలుస్తుంది పాన్ ఐస్ క్రీమ్ అని. కొన్ని దగ్గర పాన్ ఐస్ క్రీమ్ తింటే ఇంకా డైరెక్ట్ పాన్ తిన్నట్టే ఉంటది, కానీ ఇక్కడ ఏదో లైట్ లైట్ గా తెలుస్తుంది అక్కడక్కడ, మరీ స్ట్రాంగ్ గా లేదు.
సో గైస్ ఫైనల్ గా డిన్నర్ అయితే చేసి వచ్చేసాం. ప్రైజెస్ వచ్చేసరికి ఫస్ట్ టామ్ యమ్ సూప్ అని తీసుకున్నది వన్ ఎయిటీ రూపీస్. దాని తర్వాత వచ్చిన lotus stem three sixty rupees and mushroom starter వచ్చేసరికి three fifty nine rupees. Pan fried noodles వచ్చేసరికి three sixty rupees. Green Thai curry with white rice వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. దాంతో పాటు పటాకా పన్నీర్ ఒకటి తీసుకున్నాం కదా కర్రీ, దాని ప్రైస్ వచ్చేసరికి three seventy rupees. And parathas ఇవన్నీ మనకి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఎంతో ఒక్కొక్కటి. ప్రైజెస్ చూసుకుంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఒక్కొక్క స్టార్టర్ త్రీ హండ్రెడ్ అబోవ్ నే ఉన్నాయి. అండ్ మెయిన్ కోర్స్ లోని కొన్ని ఐటమ్స్ త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కూడా ఉన్నాయి అనమాట ప్రైజెస్. ఇది వచ్చేసరికి ప్యూర్ వెజ్ రెస్టారెంట్. టేస్ట్ పరంగా కూడా పర్లేదు, డీసెంట్ గా ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ యావరేజ్ గా అనిపించాయి, కొన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. నార్త్ ఇండియన్ స్టైల్ ఫుడ్ కొద్దిగా ఎక్కువ బడ్జెట్ అంటే ప్రైస్ ఎక్కువ ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ట్రై చేయొచ్చు. ఎప్పుడో ఒకసారి ట్రై చేయడానికి బాగుంటది, కానీ రెగ్యులర్ గా వెళ్తే మన పాకెట్లు ఖాళీ అయిపోతాయి. సో ఇలా ఇంకా చాలా వెజ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, నాన్ వెజ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అన్ని మెల్లిమెల్లిగా అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మీకు తెలిసిన ఏమైనా మంచి ఫుడ్ దొరికే ప్లేసెస్ ఉంటే కింద సజెషన్స్ లో చెప్పండి. సో అవి కూడా ప్లాన్ చేసి ఎక్స్ప్లోర్ చేస్తాను. నా పర్సనల్ ఒపీనియన్ ని మీతో షేర్ చేసుకుంటాను. అదనమాట గైస్ సంగతి. సో ఎవరైనా ట్రై చేసి ఉంటే ఇక్కడ ఆల్రెడీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.